హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక లార్జ్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన ఇంజనీరింగ్ రిలేటెడ్గా, అంటే ఇంజనీరింగ్ ఎక్విప్మెంట్ రిలేటెడ్గా ఒక లార్జ్ క్యాప్ కంపెనీకి సంబంధించిన స్టాక్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు సెషన్లో ఇది వన్ డేలో 76 రూపీస్ నెగిటివ్ Returns అయితే ఇవ్వడం జరిగింది. 1.91% డిక్లైన్ అయింది. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే లాస్ట్ 5 డేస్లో చూసుకుంటే ఇది 89 రూపీస్ 80 పైసా, అంటే నియర్లీ 2.33% Returns అయితే ఇవ్వటం జరిగింది. అలాగే వన్ మంత్లో చూసుకుంటే 537 రూపీస్ లాస్ట్ వన్ మంత్లో ఇన్వెస్టర్స్కి 15.80% Returns అయితే ఇవ్వటం జరిగింది. అలాగే లాస్ట్ 6 మంత్స్లో ఎవరైతే లాస్ట్ 6 మంత్స్లో ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో ఇన్వెస్టర్స్ ఈ లార్జ్ క్యాప్ కంపెనీలో 2118 రూపీస్, అంటే నియర్లీ లాస్ట్ 6 మంత్లో 1822 రూపీస్ మీద ఉంది. ఆ టైంలో ఎవరైతే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటారో వాళ్ళకి 2118 రూపీస్ 30 పైసా, అంటే 116%, అంటే లక్షకి 2 లక్షలు ఈజీగా లాస్ట్ 6 మంత్స్లో గెయిన్ అయితే వాళ్ళు అవటం జరిగింది. అలాగే ఇయర్ టు డే చేసుకున్నా కూడా 1114 రూపీస్, అంటే 39.44%. లాస్ట్ వన్ ఇయర్లో చూసుకుంటే 2047 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 168% రిటర్న్. లాస్ట్ వన్ ఇయర్లో కూడా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 1469 రూపీస్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి 168% అయితే Returns అయితే ఇవ్వటం జరిగింది. లాస్ట్ 5 ఇయర్స్లో 1107.49%, అంటే 1000%, 1000%, 1100% 5 ఇయర్స్లో రిటర్న్ అయితే జనరేట్ జరిగింది. అంటే లాస్ట్ 5 ఇయర్స్లో 326 రూపీస్ 2019లో బిఫోర్ కోవిడ్ అనమాట. అప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ఇన్వెస్టర్స్కి ఇప్పటిదాకా అదే లాంగ్ టర్మ్. ఇక్కడ ఎప్పుడు నేను చెప్పేది లాంగ్ టర్మ్ వెయిటింగ్ చేస్తే చూసారా, small cap, mid cap, large క్యాప్లో పర్ఫార్మెన్స్లో కూడా చాలా తేడా ఉంటుంది, చాలా స్పీడ్గా ఉంటుంది. ఇట్లాంటి వాటిల్లో లార్జ్ క్యాప్ కేటగిరీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాటిల్లో ఎక్కువగా రిటర్న్స్ని అయితే అందుకోవటానికి విత్ ఇన్ షార్ట్ పీరియడ్ అయినా లాంగ్ పీరియడ్ అయినా ఎక్కువగా ఛాన్సెస్ ఉంటాయి. సో సెబీ కూడా ఎప్పుడు చెప్పినా కూడా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటే చేయమని చెప్తుంది. సో మ్యాక్సిమం చూసుకున్నా కూడా 595%, లాస్ట్ 5 ఇయర్స్లో చూసుకుంటే 1100%, మ్యాక్సిమంలో చూసుకున్నా వాళ్ళకి 595% అయితే రిటర్న్ అయితే అందుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ 1 ఇయర్ చూసుకున్నా కూడా 168%, ఇయర్ టు డే చూసుకున్నా 39, 6 మంత్స్లో చూసుకున్నా 116%. ఏదైనా మ్యాక్సిమంలో 5 ఇయర్స్లో 1100%, అంటే లాంగ్ టర్మ్లో లాస్ట్ 5 ఇయర్స్గా ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్వెస్టర్స్కి మంచి Returns అయితే వాళ్ళకి వెల్త్ జనరేట్ చేయడం జరిగిందనమాట. ఇందులో లక్షకు 10 లక్షలు రెడీ అయిపోయినట్టే. ఇక్కడ 1100% అంటే 11 lakhs అనమాట. 1 lakh investment చేసిన వాళ్ళకి 11 lakhs రిటర్న్ అయితే అందుకోవడం జరిగింది. మార్కెట్ క్యాపిటల్ వచ్చేసరికి 2.63 lakhs crores అనమాట. హై 52 వీక్స్ హై వచ్చి 4,000, 52 వీక్స్లో వచ్చి 1,442, ప్రజెంట్ కరెంట్ వాల్యూ 3,941 దగ్గర ఈరోజు సెషన్లో క్లోజ్ అయిందనమాట. సో కంపెనీ నేమ్ వచ్చి Hindustan Aeronautics Limited. Hindustan Aeronautics Limited ఇది ఒక zero debt company, large cap కేటగిరీకి సంబంధించింది. మార్కెట్ కూడా 2,63,000 crores above ఉందన్నమాట. సో ఇది లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకున్న వాళ్ళకి ఇప్పటి వరకు 1,100% రిటర్న్ అయితే జరిగింది. ఈ హిందుస్థాన్ ఏరోనాటిక్స్ అనేది మన ఎయిర్లైన్స్కి సంబంధించి యుద్ధ విమానాలకు కానీ వాటిల్లో ఇంజనీరింగ్ రిలేటెడ్గా వాటికి సంబంధించిన ప్రతి ఒక్క వార్ రిలేటెడ్గా కూడా అప్డేట్స్గా హెలికాప్టర్స్ రిలేటెడ్గా కూడా ప్రతి ఒక్కటి తయారీలో భాగమై ఉంటుంది. దీని రిలేటెడ్గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న కొన్ని డెసిషన్స్ వల్ల కూడా దాంట్లో ఇన్వెస్ట్మెంట్స్ క్యాపిటల్ అందులో బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టడం వల్ల ఆ డెసిషన్స్ వల్ల కూడా ఈ HAL రిలేటెడ్గా మంచి ఆర్డర్స్ వచ్చి గ్రోత్ అయితే జనరేట్ చేయడం జరిగింది. అది ఇన్వెస్టర్స్ 5 years నుంచి ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఉన్నవాళ్ళు మంచి లాభాలను అయితే చూడటం జరిగిందనమాట. ఒకసారి HAL వెబ్సైట్లోకి వెళ్ళి మనం చూద్దాం. ఒకసారి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ అబౌట్లో లీడర్షిప్స్ కానీ జాయింట్ వెంచర్స్ కంపెనీస్ ఇందులో ఉంటాయి. Glimpses, traverse path, human resource ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి కార్పొరేట్ సోషల్ అవర్ హిస్టరీ అంటే అది క్లిక్ చేస్తే కంపెనీ యొక్క హిస్టరీస్ మొత్తం ఇందులో చూసుకోవచ్చు. What we do, innovation, sustainability, product and services, make in India కింద ఏమేమి ఉన్నాయి అనేది వాళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. సేమ్ ఇన్వెస్టర్స్ కార్నర్ వచ్చేసరికి సేమ్ యాజ్ యాన్యువల్ రిపోర్ట్స్ కానీ share holding pattern, dividend pay outs కానీ అన్నీ అందులో ఉంటాయి. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ప్రోడక్ట్స్ అండ్ సర్వీసెస్లో ఫ్లయింగ్ the extra mile అనేది ఎయిర్ క్రాఫ్ట్స్ రిలేటెడ్గా, సివిల్ ఏవియేషన్ రిలేటెడ్గా, ధ్రువ్ LH, Hindustan 228 హెలికాప్టర్స్లో వచ్చేసరికి Dhruv, Rudra, LCH, LUH, Cheetal, Lancer, Chetak, Cheetah ఇట్లా. నెక్స్ట్ వచ్చేసరికి space రిలేటెడ్గా కూడా వీళ్ళు heat shield assembly, nose cone assembly and tank and shrouds, అలాగే సిస్టమ్స్ రిలేటెడ్గా కూడా ఏవియానిక్స్ యాక్సరీస్ అండ్ మెటీరియల్స్ రిలేటెడ్గా కూడా చేస్తారనమాట. అలాగే aircraft MRO, helicopters MRO, power plant services, systems, accessories and avionics, ఇలా రకరకాలైన హెలికాప్టర్స్ space రిలేటెడ్గా, అలాగే ఎయిర్ క్రాఫ్ట్స్ రిలేటెడ్గా, యుద్ధ విమానాలు కానీ సివిల్ ఏవియేషన్స్ రిలేటెడ్గా ప్రతి ఒక్కటి అనమాట. Research of designs and development, వీళ్ళు రకరకాల రీసెర్చ్ చేసి డిజైన్స్ చేసి డెవలప్మెంట్స్ చేసి వాటిని మన దేశం కోసం అందజేస్తూ ఉంటారు. ఐఎంఆర్ ప్రతి ఒక్కటి మన వెబ్సైట్లో రాగానే ఇక్కడ ఉంటుంది. లేటెస్ట్ అప్డేట్స్ ఇక్కడ వస్తుంది. Honourable vice president of India confers outstanding PSU of the year award, HAL public sector unit కింద అనమాట.
HAL registered double digit growth with record revenues 29,810 crores for the 2024 April 1st. బెంగళూరులో HAL record highest ever revenue from operations. పూర్తి వివరాలు కూడా ఇక్కడ ఇలా ఇవ్వడం జరుగుతుంది. మనం వన్స్ లోపలికి వెళ్ళాక ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు ఇందులో. అలాగే హెచ్ఏఎల్ గ్యాలరీస్ కానీ, ఎల్సిహెచ్ కానీ, అలాగే HAL management academic help desks కానీ, అలాగే వీటి కస్టమర్స్ రిలేటెడ్గా కూడా ఇక్కడ చూసుకున్న GeM, defence ministry, India gov.in, water portal, ప్రతి ఒక్కటి మేనేజ్మెంట్ లింక్స్ ఇక్కడ లింక్స్ ప్రొవైడ్ చేయటం కానీ ప్రతి ఒక్కటి జరిగిందనమాట. సో మనం ప్రతి ఒక్కటి ఇందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు వెబ్సైట్లో. అలాగే ఇన్వెస్టర్స్ కార్నర్లోకి వెళ్తే ఇన్వెస్టర్స్ యొక్క అందులో వెసులుబాటు, ఆ స్టాక్ రిలేటెడ్గా కానీ, అవర్ బిజినెస్ కానీ, యాన్యువల్ రిపోర్ట్స్, ఫైనాన్షియల్ రిజల్ట్స్, అలాగే అనలిస్ట్ అండ్ ఇన్వెస్టర్స్ మీట్ ఏముంది, share holding pattern కొడితే అందులో ప్రమోటర్స్ అది వాటా కానీ మొత్తం ఉంటుంది. కార్పొరేట్ గవర్నమెంట్ ఏమేమి డెసిషన్స్ తీసుకుంటుంది, కార్పొరేట్ రిలేటెడ్గా యాక్షన్స్ ఏం తీసుకుంటుంది మొత్తం ఇందులో తెలుస్తుంది. ఇంటిమేషన్స్ ఆఫ్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఎట్లాంటి ఇంటిమేషన్స్ ఇస్తుంది రెగ్యులేటర్స్కి, అలా పూర్తిగా డివిడెండ్ రిలేటెడ్గా మొత్తం అన్నీ ఇక్కడే ఉంటాయి అన్నమాట. సో ఫ్రీ టైంలో మీరు హెచ్ఏఎల్ వెబ్సైట్లోకి వెళ్ళి లాస్ట్ 5 ఇయర్స్గా యాన్యువల్ రిపోర్ట్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంచుతారనమాట. ఒక్కసారి మనం ఇప్పుడు క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా చెక్ చేద్దాం. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ వచ్చేసరికి మార్కెట్ క్యాపిటల్ 2,63,451 crores, 2,63,451 crores. Current market price వచ్చి 3,939 రూపీస్. హై వచ్చి 4,045, లో వచ్చి 1,443. పిఈ కానీ, బుక్ వాల్యూ కానీ, డివిడెండ్ ఈల్డ్ కానీ ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఫేస్ వాల్యూ వచ్చి 5, ఆల్రెడీ 10 ఉన్న ఫేస్ వాల్యూ 5 కింద స్ప్లిట్ అవ్వడం జరిగింది. ఆ 5 ఫేస్ వాల్యూ అనేది అలా ఉందన్నమాట. ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్ కనుక అబ్జర్వ్ చేస్తే ఇంకా డిసెంబర్ క్వార్టర్కి సంబంధించిన మాత్రం రిజల్ట్స్ అప్డేట్ ఉంది. ఇంకా మార్చిది ఇందులో అప్డేట్ చేయలేదు, ఇంకా రిలీజ్ అవ్వలేదు. డిసెంబర్ 2023కి సంబంధించి క్వార్టర్ ఆన్ క్వార్టర్లో 6,061 సేల్స్ అయితే జరిగిందనమాట క్రోర్స్లో. అది క్వార్టర్ ఆన్ క్వార్టర్లో ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్ ఇంక్రీజ్ అయింది. అలాగే నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయిందనమాట. ఎర్నింగ్ పర్ షేర్ కూడా స్లైట్గా ఇంక్రీజ్ అయింది. ట్రైలింగ్ 12 మంత్స్ కనుక తీసుకుంటే మార్చి 2023 పోల్చుకుంటే ఇక్కడ ట్రైలింగ్ 12 మంత్స్లో 28,107 క్రోర్స్ సేల్స్ అయితే జరిగింది. ఇది మంచి ఇంక్రీజ్మెంట్ అయితే మార్చ్ 2023తో పోల్చుకుంటే ఇంక్రీజ్ అయింది. అలాగే ఎక్స్పెన్సెస్లో కూడా ఇంక్రీజ్ కనబడింది. నెట్ ప్రాఫిట్లో కూడా ఇంక్రీజ్ అయింది. నెట్ ప్రాఫిట్లో కూడా 6,144 క్రోర్స్, అలాగే 5,811 crores March 2023, 91.86 crores earning per share కూడా ఇంక్రీజ్మెంట్ కనపడింది అనమాట. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ చూస్తే ఈక్విటీ క్యాపిటల్ వచ్చి 334 క్రోర్స్ అనమాట. రిజర్వ్స్ వచ్చి 24,753 క్రోర్స్ పెరగటం అయితే జరిగింది. మనం బారోయింగ్స్ కనుక ఇక్కడ అబ్జర్వ్ చేస్తే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ 0, ఇక్కడ long term borrowings 0 up to March 2020 నుంచి ఆ 0 అయితే లాంగ్ టర్మ్ బారోయింగ్స్ అంటే జీరో డెప్ట్ కంపెనీ. షార్ట్ టర్మ్ కూడా ఆల్రెడీ జీరోనే ఉంది. అదర్ స్మాల్ లైబిలిటీస్ ఉన్నాయి, అంతకు మించి ఏం లేదు. ఇది డెప్ట్ ఫ్రీ కంపెనీ. అలాగే ఫిక్స్డ్ అసెట్స్ కనుక ఇక్కడ మనం చెక్ చేసినట్టయితే 28 క్రోర్స్కి అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే బిల్డింగ్స్ యొక్క వాల్యూ పెంచుకున్నారు, ప్లాంట్ అండ్ మెషినరీస్ కూడా ఇంక్రీజ్ అంటే ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ కూడా ఇంక్రీజ్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇక్కడ క్యాష్ ఫ్లో కనుక మనం గమనించినట్టయితే నెట్ క్యాష్ ఫ్లో అనేది మార్చి 2022కి 23కి వచ్చేసరికి పాజిటివ్ ఉందన్నమాట. 1370 క్రోర్స్ ప్లస్లో ఉందన్నమాట. ఇక్కడ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్స్ కనుక మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా 71.64% అయితే మార్చి 2024 నాటికి 71.64% అయితే వాళ్ళు షేర్ హోల్డింగ్ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే ఎఫ్ఐస్ వచ్చి 12.42, స్లైట్గా డిసెంబర్తో పోల్చుకుంటే మార్చి 2024 నాటికి స్లైట్గా తగ్గింది. అలాగే డిఐస్ కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు 99.13% నుంచి, అంటే మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివి 9.58కి ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే పబ్లిక్ యొక్క వాటా పెంచుకున్నారు. ఇందులో పబ్లిక్ యొక్క వాటా కూడా 6.28 నుంచి 6.36కి ఇంక్రీజ్ చేసుకోవడం జరిగింది. అంటే 0.808% ఇంక్రీజ్ చేసుకున్నారు. అంటే డిసెంబర్ క్వార్టర్ కంటే నియర్లీ అప్పటికి 3400 అలా ఉంటుంది, 3300 200 అయినా కూడా ఆ వాల్యూలో కూడా లార్జ్ క్యాప్ కేటగిరీ కాబట్టి లాంగ్ టర్మ్ హోల్డింగ్ కోసం పబ్లిక్ అనేవాళ్ళు ఎక్కువ మంది కూడా లాంగ్ టర్మ్లో దీని మీద అవగాహన పెంచుకునే వాళ్ళు షార్ట్ టర్మ్లో డబ్బులు కాకుండా లాంగ్ టర్మ్లో హోల్డ్ చేసుకుంటూ large cap plus zero debt company, PSU company. So ఈ వివరాలు మీకు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.